సో కరెంటు స్తంభాలు ఉంటాయి కదా హైదరాబాద్లో, ఒక స్ట్రీట్లో లైట్ వస్తలేదని ఎవరికి కంప్లైంట్ చేయాలి, పోయి జిహెచ్ఎంసీ ఆఫీస్ దాకా పోయి కంప్లైంట్ చేయాలి, వాడు ఏ లొకేషన్లో అని చెప్పేసి వాడచ్చి తిరగాలి, ఇదంతా దుకాణం లేదు. ఇప్పటి నుంచి విద్యుత్ స్తంభాలకు QR కోడ్తో యూనిక్ ఐడి, స్తంభాలన్నిటికీ QR code తోటి యూనిక్ ఐడి ఇస్తారట. లైట్ల లెక్క తేల్చేందుకు సర్వే, ప్రత్యేక మొబైల్ యాప్ రూపకల్పన, వీధి దీపాల నిర్వహణకు జిహెచ్ఎంసీ ప్లాన్ చేస్తుందట. జిహెచ్ఎంసీ వీధి దీపాల నిర్వహణ అస్తవ్యస్తంగా ఉంది. బకాయిలు చెల్లించలేదని కాంట్రాక్ట్ ఏజెన్సీ నిర్వాహకులు, బకాయిలు చెల్లించిన పనులు చేయడం లేదని జిహెచ్ఎంసీ అధికారులు వెరసి నగరంలో వీధి దీపాలు వెలగడం లేదు. దీని అంతటికీ విద్యుత్ లైట్లకు లెక్కపత్రం లేకపోవడమే అధికారులు గుర్తించారు. గ్రేటర్ పరిధిలోని ఎన్ని విద్యుత్ స్తంభాలు ఉన్నాయి, వాటికి ఎన్ని లైట్లు ఉన్నాయి, ఉన్న లైట్లన్నీ వెలుగుతున్నాయా, లైట్ పాడైతే కొత్త వాటిని రీప్లేస్ చేస్తున్నారా అనే విషయాలలో అవకతవకలు జరుగుతున్నాయని ఉన్నతాధికారులు ప్రాథమికంగా గుర్తించినట్టు తెలిసింది. దీంతో పాటు ఈ విభాగంలో పనిచేస్తున్న క్షేత్రస్థాయి ఉద్యోగులు సైతం పారదర్శకంగా జవాబుదారీతనంగా వ్యవహరించడం లేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. వీటన్నిటికి చెక్ పెట్టేందుకు జిహెచ్ఎంసీ electricity విభాగం దృష్టి సారించింది. స్తంభాలకు యూనిక్ ఐడి ఇవ్వడం ద్వారా కరెక్ట్గా అది ఎన్ని రోజుల కింద దాన్ని బల్బు మార్చారు, ఫెయిల్ అయిందా లేదా, అక్కడ స్థానికంగా ఉన్న వ్యక్తులు స్థానికులు ఎవరైనా ఉంటే అది దాన్ని ఏమంటారు, ఆ లైటు వస్తలేదంటే ఇట్లా QR code scan చేసి దాన్ని కంప్లైంట్ చేయొచ్చు యాప్ ద్వారా. దాని ద్వారా ఏ లొకేషన్లో ఏ స్తంభం లైట్ వెలుగుతలేదు, ఎన్ని రోజుల కింద పాడైంది, దాన్ని మార్చిరా లేదా అని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్ కూడా క్లోజ్ చేయొచ్చు వ్యక్తే. జిహెచ్ఎంసీ పరిధిలో 30 సర్కిల్ల పరిధిలో 5.510 లక్షల వీధి దీపాలు ఉన్నాయని అధికారులు లెక్కలు చెబుతున్నారు. వీటిని 25,000 సెంట్రలైజ్డ్ కంట్రోల్ మానిటరింగ్ సిస్టమ్ డాష్బోర్డుకు అనుసంధానం చేశారు. అయితే ఎన్ని విద్యుత్ స్తంభాలు ఉన్నాయనే లెక్కలు అధికారుల వద్ద లేవు. క్షేత్రస్థాయి అధికారులు, కాంట్రాక్ట్ ఏజెన్సీలు ఇచ్చినవే తప్ప వాటిని పక్కగా లెక్కించిన దాఖలాలు లేవు. ప్రతి స్తంభానికి QR కోడ్తో కూడిన యూనిక్ ఐడిని ఇవ్వాలని నిర్ణయించారు. దీన్ని స్కాన్ చేస్తే స్తంభానికి చెందిన పుట్టు పూర్వోత్తరాలుతో పాటు ఎన్ని లైట్లు ఉన్నాయి, ఎన్నిసార్లు లైట్లను రీప్లేస్ చేశారనే సమాచారం వచ్చేలా రూపొందిస్తున్నారు. ప్రత్యేక మొబైల్ యాప్ ఉంటుందట. జిహెచ్ఎంసీ పరిధిలో 30 సర్కిల్లో ఉన్న స్తంభాలను మొబైల్ యాప్ ద్వారా సర్వే చేయాలని నిర్ణయించారు. స్తంభం ఉన్న ఏరియాకు సంబంధించిన లొకేషన్, లాంగిట్యూడ్, లాటిట్యూడ్ పొందుపరచనున్నారు. మొబైల్ యాప్ ద్వారా విద్యుత్ స్తంభానికి సంబంధించిన వివరాలు పూర్తిగా సేకరించాలని నిర్ణయించారు. ఈ పనులను త్వరలోనే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అధికారుల లెక్కలిలా జిహెచ్ఎంసీ పరిధిలో 5 లక్షలకు పైగా వీధి దీపాలు ఉన్నాయని టక్క టక్కన లెక్క చెప్తున్నారు. వీటికి ఏమైనా పారదర్శకత ఉందా? స్తంభాల గురించి అధికారులకు ఒక్కోసారి ఒక్కోలా చెప్తున్నారు. మొదట్లో జిహెచ్ఎంసీకి చెందిన స్తంభాలే అని చెప్పేవారు. తర్వాత జిహెచ్ఎంసీతో పాటు టీజీఎస్పీడీసీఎల్ స్తంభాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. కొత్త విషయం ఏంటంటే టెలిఫోన్ స్తంభాలకు కూడా విద్యుత్ దీపాలు వెలిగిస్తున్నట్టు లెక్కలేస్తున్నారు ఉద్యోగుల లెక్కలు. సో ఇవన్నీ అట్లాగనే పారదర్శకత కోసమే విద్యుత్ స్తంభాలు, విద్యుత్ లైట్లు, మీటర్ బాక్సులకు సంబంధించిన లెక్కలు తేలితే నిధుల దుర్వినియోగాన్ని అరికట్టడం సులభంగా అవుతుందని అధికారులు చెప్తున్నారు. వీటి ఆధారంగానే టెండర్ పిలవడంతో పాటు నిధుల ఖర్చుపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని, కొత్త లైట్లను రీప్లేస్ చేయడంతో పాటు పాత వాటిని ఏం చేస్తున్నారనే దానిపై నిఘా పెట్టాలని నిర్ణయించారు. అయితే వీటి నిర్వహణను మళ్ళీ ఈఈఎస్ఎల్కి ఎల్కే ఇవ్వాలని, వేరే టెండర్ పిలవాలనే పురపాలక శాఖ నిర్ణయం మేరకే జరుగుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తంగా స్తంభాలకు కూడా QR కోడ్లు పెడతారట.